SriReddy మీ అందరికీ తెలిసిందే. అయితే రీసెంట్గా చెన్నై ఖాళీ చేసి పారిపోయింది. ఎక్కడ పారిపోయిందో తెలియదు. అయితే రాత్రి ఒక వీడియో రిలీజ్ చేసింది. ఆ వీడియో రిలీజ్ చేస్తూ అందులో ఏమైనా మాట్లాడుద్దంటే, నేను ఇంకా ఎన్ని రోజులు పారిపోవాలి సార్, ఎక్కడికైనా పారిపోవాలి, నేను ఏం చేయమంటారు నన్ను, నన్ను ఎందుకు ఇలా వేధిస్తున్నారు, నేను చాలా ఆర్థికంగా కుదేలైపోయి ఉన్నాను, కుమిలిపోతున్నాను రోజు అని చెప్పేసి అని మళ్ళీ ఒక ఏడుపు కొత్త రాగం స్టార్ట్ చేసింది. ఒకసారి వినిపిస్తాను చూడండి.
ఎక్కడికైనా పారిపోతాం సార్, ఎన్ని రోజులని పారిపోతాం, ఎన్ని రోజులని ఇదేంటి దాక్కోవాలి, ఎన్ని రోజులని భయపడాలి? భయపడి వంద రోజులు బతికే కన్నా ధైర్యంగా ఒక్క రోజు బతికితే చాలని చెప్పి వివేకానంద చెప్పాడు.
అబ్బా, ఎవరిని పడతాను బూతులు తిట్టొద్దని కూడా ఆయనే చెప్పాడు. అది తెలియదేంటి మనకి? అవునా? YCP అధికారంలో ఉన్నంతసేపు ఎక్కడైనా భూమి మీద నిలబడ్డావా? అసలా భూమి మీద నిలబడ్డావా? ఆకాశానికి భూమికి మధ్యలో నడిచేసావు నువ్వు. చిన్న లేదు పెద్ద లేదు, ఎవరిని పడితే నువ్వు ఒకటే బూతుల దాడి. లైవ్ పెట్టేయాలి, అమ్మనా బూతులు మాట్లాడాలి, పచ్చి బూతులు మాట్లాడాలి, SriReddy అంటే అది, SriReddy అంటే ఇది, SriReddy తోపు, నా దాటి మీరు తట్టుకోలేరు, నేను దిగానంటే ఎవడన్నా మటాషే, నాతో ఎవడు మాట్లాడగలరు, ఇది నువ్వు మాట్లాడిన నాలుగు బూతులకి. ఇవాళ ఏమైంది మన పరిస్థితి? ఒకే ఒక్క కేసు నమోదైంది నీ పైన, ఒకే ఒక్క కేసు. దానికి దెబ్బకి చెన్నై ఖాళీ చేసావు. చెన్నై ఖాళీ చేసేసింది కాకుండా మళ్ళీ ఏడుపు ఒకటే, ఏదో నిన్నేదో మేము తరి వేసినట్టు. ఇంకా వినిపిస్తుంది చూడండి.
ఇన్ని రోజులని భయపడలే, మానసికంగా క్షోభ అనుభవించారు. దానికి తగ్గట్టు ఫినాన్షియల్లీ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి నా లైఫ్లో. మీ ముందు ఏడవకూడదు అని డిసైడ్ అయ్యి వచ్చి ఎమోషనల్ అవ్వకూడదు అని చెప్పి అవ్వట్లేదు, కానీ నేను మాట్లాడే ఒక్కొక్క మాటకి నా మనసులో నేను ఎంత కుళ్ళి కుళ్ళి ఏడుస్తున్నానో నాకు తెలుసు.
మా ఎదుటోళ్ళ గురించి మాట్లాడేటప్పుడు కూడా వాళ్ళు కూడా అలాగే అలాగే బాధపడతారు. అది తెలుసుకోవాలి ఫస్ట్ మనం.
ఈ మాటలు మాట్లాడటానికి కూడా, ఈ ధైర్యం కూడగట్టుకోవడానికి కూడా నాకు చాలా రోజులు టైం పట్టింది. దీని వెనకాల ఈ క్షోభ అనుభవించడానికి, మీ ముందుకు రావడానికి ఎన్ని రోజులు నేను మాట్లాడాలి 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 అన్నా నాకు నేనే తగ్గించుకుని నేను మళ్ళీ రెచ్చిపోయి మాట్లాడితే మళ్ళీ YSRCP కి సంబంధించిన వాళ్ళని ఎవరినైనా ఏమన్నా అంటారేమో, ఎవరైనా కొడతారేమో, నలుగురు పిల్లల్ని నలుగురు పిల్లల్ని కొట్టించిన పాపం మళ్ళీ నాదవుతుందేమో.
అబ్బా చే
నేను రెచ్చిపోయి మాట్లాడితే ఇది నాకు సంబంధించిన వ్యక్తిగత విషయం కాదు, ఇది పార్టీకి సంబంధించిన విషయం అని చెప్పి
అంతే. ఏంటి నువ్వు మాట్లాడుతూ YCP పిల్లల్ని కొడతారా? దేనికి? నీకు నువ్వు ఎక్కువగా ఊహించేసుకుంటున్నావు, ముందు నీకే దిక్కులేదు. అంటే నేను మాట్లాడితే నేను మాట్లాడాను కాబట్టి నలుగురు YCP పిల్లల్ని కొడతారేమో. ఎందుకు కొడతారు అసలు? నీ నోటు దూలకొలది నీకు దూలెక్కి మాట్లాడి ఎవరిని ఎవరిని పడితే ఇష్టానుసారంగా మాట్లాడి ఈరోజు ఎక్కడ పడితే అక్కడికి పారిపోయి, పైగా నువ్వు మాట్లాడితే YCP వాళ్ళని కొడతాడు. నీకు YCP కి అసలు ఏంటి సంబంధం?
నిన్ను ఎప్పుడూ YSRCP పార్టీ ఓన్ చేసుకోలేదు, అది గుర్తుపెట్టుకోబాక. ఎప్పుడు ఓన్ చేసుకోవాలా? నువ్వే రాల్చేసుకున్నావు అంతే, వాళ్ళేమో నిన్నే ఓన్ చేసుకోవాలా? ఆ సజ్జల భార్గవరెడ్డి ఇచ్చిన పేమెంట్తో నువ్వు రాలిపోయావు అంతే. జస్ట్ నీకు పేమెంట్ ఇచ్చి మాట్లాడిపించారు అంతవరకే. నీకు నెలకెంత అని చెప్పేసి పేమెంట్ మాత్రం ఇచ్చారు అంతే. నువ్వు ఒక పెయిడ్ ఆర్టిస్ట్వి, నువ్వు YCP కార్యకర్తవు కాదు, YCP నాయకురాలు కాదు, నీకు YCP లో ఎలాంటి హోదా లేదు. జస్ట్ YCP తరఫున మాట్లాడేవంతే. నిన్ను ఎంకరేజ్ చేశారు వాళ్ళు. సజ్జల భార్గవరెడ్డి కావచ్చు, లేదంటే ఇంకొకరు కావచ్చు, నీకు డబ్బు ఇచ్చి chandrababu naidu గారిని, లోకేష్ గారిని, వీళ్ళిద్దరిని ముఖ్యంగా వీళ్ళిద్దరిని బూతులు తిట్టించారు నీ చేత, అంతవరకే. అంతేనా? లాజికల్గా చెప్పు. నువ్వు మాట్లాడితే YCP వాళ్ళు ఎందుకు కొడతారు? జగన్మోహన్ రెడ్డి మాట్లాడితేనే దిక్కు మొక్కు లేదని మేము ఏడుస్తూ ఉన్నాం ఇంకా ఇవాళ కూడా. జగన్మోహన్ రెడ్డి మీడియా ముందుకు వచ్చి ఆయన పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నారు బాబు అని చెప్పేసి మేము బాధపడతా ఉంటే నువ్వు మాట్లాడితే YCP వాళ్ళని కొడతారా? జగన్మోహన్ రెడ్డి అనుకుంటున్నావు ఏంటి? ముఖ్యమంత్రిగా ఉన్నది chandrababu naidu గారు. ఏదైనా సరే చట్టబద్ధంగా జరగాల్సిందే. ఇంక ఇలాంటి ఏడుపులు ఏడమాకు. నాకు తెలుసు నువ్వు ఆర్థికంగా కుదేలైపోయి ఉన్నావని చెప్పేసి మాకు ఎప్పుడో అర్థమైంది. ఇప్పుడు కాదు, నేను ఎప్పుడో చెప్పా. ఈ ఏడుపు అంతా డబ్బుల కోసమే, నెల నెల ఎంతో కొంత పడేస్తారు కదా అని ఆశించావు. సరే, ఆశించినంత ఇవ్వకపోయినా కానీ ఎంతో కొంత ఇచ్చారు నీకైతే. ఫైనాన్షియల్గా నువ్వు కోలుకోకపోతే దాన్ని తెలుగుదేశం పార్టీ ఏం చేస్తుంది? YSRCP పార్టీ ఏం చేస్తుంది? నువ్వు ఎందుకు పారిపోయావు చెప్పు? తమిళనాడు వదిలేసి ఎందుకు పారిపోయావు? నిన్ను అరెస్ట్ చేస్తారనే భయంతోనే కదా. ఎప్పుడు వచ్చి నన్ను అరెస్ట్ చేస్తారో తెలియదు అనే భయంతోనే కదా నువ్వు తమిళనాడు వదిలేసి పారిపోయావు. ఇప్పుడు ఎక్కడ ఉన్నావు కూడా ఎవరికి తెలియదు కదా, తెలియదు కదా. మరి ఇంకా ఎందుకు బురదలు ఎవరు కాకపోతే? అంటే నువ్వు మాట్లాడిన మాటలో బహుశా నువ్వు చూసుకోవనుకుంటా. ఒకసారి వెనక్కి వెనక్కి వెళ్ళి నీ ఫేస్బుక్లో పేజీలో ఉంటాయి కదా, లైవ్లు పెట్టున్నావు కదా, ఒకసారి విను. విన్న తర్వాత నీకు అర్థమవుద్ది మనం ఏ విధంగా మాట్లాడామని చెప్పేసి అనేది. ఒక మహిళగా నువ్వు మాట్లాడకూడని మాటలన్నీ మాట్లాడావు. ఒకటి కాదు రెండు కాదు అన్నీ మాట్లాడు. అందరిని బుద్ధులు తిట్టు, ఒకరిద్దరిని కాదు అందరిని బుద్ధులు తిట్టు. మగోళ్ళు కూడా మాట్లాడలేని మాటలు నువ్వు మాట్లాడు. చిచి ఆ ఈవిడ ఆడదేంట్రా ఆ పరిస్థితికి తీసుకొచ్చు. మహిళలకే మచ్చ కాదా నువ్వు, నీలాంటి వ్యక్తులు. అయ్యే ఇక్కడికి వచ్చి నీతులు చెప్తావా? నిన్ను ఏదిం చేస్తున్నారా? నిన్ను ఇబ్బంది పెట్టేస్తున్నారా? నిన్ను తరివేస్తున్నారా? మనం చేసుకున్న పనులు కూడా కొన్ని ఉంటాయి. మనం రాలిపోకూడదు. ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడాలి. అభిమానం అభిమానం ఏమేం కాదని అట్లా నువ్వు మాట్లాడు, గట్టిగా మాట్లాడు, చాలా గట్టిగా మాట్లాడు, ఇబ్బందిలే. కానీ బూతులు మాట్లాడు. మాకు స్థాయి మించి మాట్లాడలేవు కదా. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారిని అయితే నీకు నోటికొచ్చింది మాట్లాడావు కదా, అవునా? మరి వాళ్ళు ఎందుకు ఏడ్చారు? మనం నా నీ ఆర్థిక పరిస్థితులు బాగా లేదు అని చెప్పేసి అప్పుడు తెలియదా? ముందు మనం అది ఏడాలి కదా. ముందు మన జీవితం మనం ఏడ్చి తర్వాత పక్కోడికి పాఠాలు చెప్పాలా, అంతేనా?
సరే, నీ గురించి అందరికీ తెలిసిందే, మళ్ళీ నువ్వు చేసే వ్యాపారాలు నేను ఇక్కడ చెప్పలేను, దరిద్రం కూడా చెప్పే ఉద్దేశం కూడా నాకు లేదు. నేను చెప్పేది ఏంటంటే ఫైనల్గా ఎక్కడైనా సరే రాజకీయ పార్టీల గురించి, రాజకీయ నాయకుల గురించి మాట్లాడడం మానేసి వ్యక్తిగతంగా నీకున్న ఆర్థిక ఇబ్బందుల నుంచి ఎలా బయటపడాలి, మన జీవితం ఎలా బాగు చేసుకోవాలి, మన జీవితంలో మనం ఎడితే సరిపోద్ది, పక్కోడి జీవితాల గురించి మనం మాట్లాడకూడదు, ఇది తెలుసుకుంటే బాగుంటుంది. నేను చెప్పేది అదే. ఇక రాజకీయ పార్టీల గురించి మాట్లాడడం మాని, ఇంకా రాలిపోమాక. మళ్ళీ వచ్చి నెలకు ఇరవై వేలు పదివేల రూపాయలు ఇచ్చారంటే మళ్ళీ పేలిపోతావు నువ్వు, పేలిపోమాకు. ముందు నీ ఆర్థిక ఇబ్బందులు ఏమైనా ఏవైతే ఉన్నాయో ఎన్ని క్లియర్ చేసుకునే ప్రయత్నం చెయ్యి. ఏదైనా వ్యాపారం చేసుకో. వ్యాపారం అంటే నువ్వు అనుకునే వ్యాపారం కాదు. ఇంక వ్యాపారం అంటే అది ఒకటి గుర్తుకొచ్చింది దీనికి. నిన్ను అవమానించాలనో నిన్ను కించపరచాలనో నా ఉద్దేశం కాదు, అర్థమవుతుందా? అంటే పార్టీ ఓన్ చేసుకుంటే అది వేరే. నువ్వు నువ్వు మాట్లాడిన మాటలో పార్టీ మెచ్చి నేను పార్టీ ఓన్ చేసుకున్నాను అనుకో, SriReddy ఇగో YSRCP పార్టీ కార్యకర్తను, లేదంటే YSRCP పార్టీలో ఏదో ఒక పదవి కట్టపెట్టి నేను పార్టీ ఓన్ చేసుకున్నాను అనుకో, రైట్, ఓకే. నువ్వు ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా లేకపోయినా పార్టీని నమ్ముకున్నావు కాబట్టి, కష్టపడుతున్నావు కాబట్టి సరేరా YSRCP పార్టీ కోసం కష్టపడుతున్నా అని చెప్పేసి అని అనుకుంటారు. ఒక పక్క నేను YSRCP పార్టీ ఓన్ చేసుకోవడం, ఇక నువ్వు చూస్తేనేమో మా జగనన్న మా జగనన్న అని చెప్పేసి సోషల్ మీడియాలో ఎవరిని పడితే వాళ్ళని బూతులు తిట్టేస్తావు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికే దిక్కు లేదు. ఇప్పుడు నీ పరిస్థితి ఏంటి మరి? జగన్మోహన్ రెడ్డిని చూసే కదా మీరు అంతా రెచ్చిపోయారు. నువ్వు కానీ, అజానిగడి కానీ, ఆడు ఆడెవడో ఆర్ఎంకేఆర్ పెక్షన్ అంటాడు ఆడు కానీ, ఇంకా కొంతమంది వ్యక్తులు కానీ, మీరంతా జగన్మోహన్ రెడ్డిని చూసే కదా రెచ్చిపోయారు. ఇవాళ ఏమైంది? ఒకడన్నా ఒకడు అడ్రస్ ఉన్నాడా? ఆ జానిగడి అడ్రస్ లేడు, నువ్వు అడ్రస్ ఉండవు రేపు నుంచి. ఇంకంతే, మన పని మనం చూసుకోవాల్సిందే. చాలామంది YSRCP తరఫున మాట్లాడే ఎవరైతే ఎక్కువగా బూతులు మాట్లాడిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గత రెండు నెలలు బట్టి ఎక్కడైనా కనబడ్డారా? అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు కదా, వెళ్ళారా లేదా? మరి మనం తెలుసుకోవాలి కదా అది. మనం రెచ్చిపోయి మనం రెచ్చిపోయి వాళ్ళు వచ్చేసి పెద్ద పెద్ద నీతి మాటలు చెప్తే ఎవడో నమ్మడం, నవ్వుతారు.